చేయండి చేయండి సంపూర్ణ బంద్ను, చేయండి సంపూర్ణ బంద్ను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ప్రాణాలైనా అర్పిస్తాం,
వర్గీకరణ ఆపేస్తాం,
ప్రాణాలైనా అర్పిస్తాం,
వర్గీకరణ ఆపేస్తాం,
ప్రాణాలైనా అర్పిస్తాం,
వర్గీకరణ ఆపేస్తాం,
ప్రాణాలైనా అర్పిస్తాం.
వర్గీకరణ ఆపేస్తాం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈ నెల 1వ తారీఖున గౌరవ సుప్రీంకోర్టు వారు ఎస్సీ రిజర్వేషన్ని వర్గీకరించుకునేటటువంటి హక్కును రాష్ట్రాలకు ఇవ్వటం జరిగింది. ఈ యొక్క తీర్పును భారతదేశంలో ఉన్నటువంటి అన్ని ఎస్సీ కులాలు, 90% ఎస్సీ కులాలు, 1200 ఎస్సీ కులాల్లో 1000 ఎస్సీ కులాలు ఈ యొక్క రిజర్వేషన్ల వర్గీకరణని సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని వ్యతిరేకిస్తూ భారతదేశం బంద్కి పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ యొక్క పిలుపులో భాగంగా మంగళగిరి, తాడేపల్లి ఏరియాలో ఉన్నటువంటి అన్ని వ్యాపార సముదాయాలని, విద్యా వ్యవస్థల్ని, హోటల్స్ని, అలానే మిగతా అన్ని ట్రాన్స్పోర్ట్స్ కూడా మాల మహానాడు ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుడు గుర్రం రామారావు, నేను, నాతో పాటు మా కార్యకర్తలు కూడా మంగళగిరిలో బంద్ చేయడం జరిగింది. ఈ యొక్క బంద్లో ఉదయం 4:30 నుండే ఈ యొక్క ఆర్టీసీ కానివ్వండి, ప్రైవేట్ అండ్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అన్నిటి కూడా బంద్ నిర్వహించడం జరిగింది. మాకు మంగళగిరి పట్టణంలోనూ ప్రతి ఒక్కరు కూడా చాలా కోఆర్డినేట్ చేశారు, సపోర్ట్ చేశారు, బంద్ చేస్తున్నారు. మేము గవర్నమెంట్ వారికి అప్పీల్ చేస్తున్నాము, ఈ యొక్క సుప్రీంకోర్టు తీర్పు రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉంది. రాజ్యాంగంలో ఆర్టికల్ 341ని సవరించకుండా రాష్ట్రాలు ఈ యొక్క ఎస్సీ కులాల్ని గ్రూపులుగా చేసి వాళ్ళకి ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళు దీన్ని రిజర్వేషన్ని వర్గీకరించుకోవటం కుదరదు.
అలా కుదిరేటట్టుగా అయితే 1950 నుంచి కుదరాలి కదా, 2024లో ఎలా కుదురుతుంది? ఇదే సుప్రీంకోర్టు 2004లో వర్గీకరణ చెల్లదు అని చెప్పిన సుప్రీంకోర్టు 2024లో వర్గీకరణ చెల్లుతుంది అనేటటువంటి తీర్పుని ఈ యొక్క భారతదేశం జీర్ణించుకోలేకపోతుంది. వెంటనే పార్లమెంటు దీంట్లో జోక్యం చేసుకొని ఈ యొక్క తీర్పుని ఉపసంహరించుకోవాలి. అలానే మాల సంఘాలన్నీ కూడా సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్స్ వేస్తూ ఉన్నాయి. మాలలందరూ కూడా రోడ్ల మీదకు వచ్చి తమ యొక్క స్వాతంత్ర హక్కుని, తమ యొక్క రాజ్యాంగ హక్కుని మరి వాళ్ళు వినియోగించుకొని ఈ యొక్క తీర్పు ఉపసంహరించుకున్నంత వరకు కూడా మీరు నిద్ర మానేసి ఈ యొక్క పోరాటంలో పాల్గొనాలని మీ అందరూ కూడా.